హాయ్ అండి, welcome back to my channel. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ టంగ్ అని క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ వచ్చేస్తాయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? కస్టమర్స్ రిక్వైర్మెంట్ ప్రకారం నేను ఇంకొక కొన్ని డిజైన్స్ అయితే డిజైన్ చేశాను. ఫ్రాక్స్ కస్టమైజ్ చేయించుకున్నారండి కస్టమర్ రిక్వైర్మెంట్. అవి మీతో షేర్ చేసుకుందాం, మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఎవరో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి అందులో మీకు ఏ ఫ్రాక్ నచ్చిందన్నది కూడా కామెంట్ చేయండి. మీరు అలా కామెంట్ చేస్తే మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి, లైక్ చేసి కామెంట్ చేస్తే. అందుకే ప్లీజ్ దయచేసి చూసి లైక్ చేసి కామెంట్ కూడా ఇవ్వండి. ఏ ఫ్రాక్ నచ్చింది ఏంటన్నది కూడా కామెంట్ చేసేయండి. ఇది వచ్చేసి ఫస్ట్ వన్ అండి, ఫస్ట్ ఫ్రాక్ ఇది. ఇదైతే georgette tie and dye sari అండి. ఇది పెసర గ్రీన్ కలర్ వస్తుంది. చూసారా కలర్ ఈ విధంగా నిలువు స్ట్రైట్ లైన్స్ లా వచ్చింది చూసారా క్లాత్ కి. చూసారా? దీనికైతే ఎక్కువ మోడల్ అయితే ఏమి జస్ట్ సింపులేనండి. ఫ్రంట్ వచ్చేసి నార్మల్గా రౌండ్ నెక్ స్టిచ్ చేసి పైపింగ్ అనేది వేసానండి. బ్యాక్ సైడ్ కూడా అంతే, కొంచెం నెక్ డీప్ పెట్టి రౌండ్ నెక్ స్టిచ్ చేసి ఈ విధంగా థ్రెడ్స్ పెట్టానండి. థ్రెడ్స్ పెట్టి హ్యాంగింగ్స్ అయితే పెట్టేశాను. ఇదిగోండి, ఇదైతే ఫుల్ లాంగ్ ఫ్రాక్ అయితే కాదండి, 3/4 1 ఇంచ్ బాటమ్ లా వచ్చిందండి ఈ ఫ్రాక్. 1 ఇంచ్ బాటమ్ వస్తుంది ఫ్రాక్. లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి ఫ్రాక్. కలర్ కాంబినేషన్ వల్ల హైలైట్ అయింది. మనం ఎప్పుడైనా ఫ్రాక్ కస్టమైజ్ చేయించుకోవాలంటే మన కలర్ కాంబినేషన్ వల్లే హైలైట్ అవుద్దండి ఫ్రాక్ వచ్చేసి ఎప్పుడైనా సరే. చూసారా ఎంత బాగుందో కదా, టై అండ్ డై శారీ ఇది. చాలా లుక్ అయితే చాలా బాగుందండి, అవుట్పుట్ అయితే చాలా బాగా అనిపించింది. దీనికి నేను లోపల అయితే క్రేప్ లైనింగే యూజ్ చేశాను. క్రేప్ లైనింగ్ వచ్చేసి 4 మీటర్స్ అయితే పట్టింది నాకు లైనింగ్. దీంట్లో మెయిన్గా వచ్చేసి హ్యాండ్స్ అయితే ఫుల్ హైలైట్ అండి. అసలు హ్యాండ్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఈ హ్యాండ్స్ వచ్చేసి కస్టమర్ రిక్వైర్మెంట్ అండి. చూసారా హ్యాండ్స్ ఎంత బాగా వచ్చినాయో కదా, ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ నేనైతే షో బటన్స్ అయితే స్టిచ్ చేశానండి. ఇవైతే రెడీమేడ్గా తీసుకున్నాం మేము షో బటన్స్. కలర్ సరిగ్గా తెలియట్లేనట్టుంది. ఇదిగోండి హ్యాండ్స్ అయితే హైలైట్ వచ్చినాయి, చాలా బాగుంది చూసారా, చాలా బాగా నచ్చింది నాకైతే, సూపర్ వచ్చినాయి. కస్టమర్ కూడా ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారండి, అంత బాగా వచ్చింది ఫినిషింగ్ అది కూడా చాలా నీట్గా వచ్చింది. మనకి క్లాత్ వల్ల కూడా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఒక క్లాత్ మనం ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చినా సరే అంత తెలియదు. కొన్ని కొన్ని క్లాత్స్ అయితే ఫినిషింగ్ చాలా నీట్గా అనిపిస్తాయి. చూసారా ఎంత బాగుందో కదా, హ్యాండ్స్ అయితే పిచ్చ హైలైట్ అండి అసలు. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను కనుక, నచ్చితే కనుక నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. సరే ఇవన్నీ కరెక్ట్గా షేప్ వచ్చి చాలా నీట్ ఫినిషింగ్ వచ్చింది. ఇదిగోండి, ఇవి వచ్చేసి హ్యాండ్స్ అండి. ఫుల్గా అవుట్ఫిట్ అయితే ఇదండి. ఇది చూసారా. నెక్స్ట్ ఇంకో అవుట్ఫిట్ రెడీ అవుతుందండి. అది రెడీ అయిన తర్వాత మీకు షేర్ చేసుకుంటాను. ఇంకా కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటానండి.
Hands buttons. Next outfit వచ్చేసి ఇదైతే చిన్న పిల్లల ఫ్రాక్ అండి. ఇదైతే 5 to 6 years పాపకలా సరిపోతుంది. చిన్న పిల్లల ఫ్రాక్, బేబీ ఫ్రాక్. చూసారా, ఇది శారీ అండి. శారీలో పీస్, శారీలో చిన్న ముక్క మిగిలితే ఈ విధంగా ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను. చిన్న పిల్లలకి 5 to 6 years పాపకైతే సరిపోతుంది ఈ ఫ్రాక్. చూసారా ఎంత బాగుందో కదా. ఇదైతే డబల్ లేయర్ పెట్టానండి. కింద ఫ్రిల్ చూసారా కనిపిస్తున్నాయా? ఇదిగోండి, ఇది ఒక లేయర్, ఇది ఒక లేయర్. బాడీ పార్ట్ వచ్చి ఈ విధంగా పెట్టాను. హ్యాండ్స్ వచ్చేసి శారీలో వచ్చి బ్లౌజ్ పీస్ వస్తుంది కదా, బ్లౌజ్ పీస్ని ఈ విధంగా 3 లేయర్స్ అయితే స్టిచ్ చేశానండి. బ్లౌజ్ పీస్ వేయడం వల్ల హ్యాండ్స్కి చాలా లుక్ వచ్చింది, అవుట్లుక్ అదిరిపోయింది. ఇది బ్యాక్ సైడ్ టై చేసుకోవడానికి ఈ విధంగా థ్రెడ్స్ అయితే ఇచ్చేసానండి. ఇదైతే ఫ్రాక్ ఫుల్ గేర్ అండి, ఇంక అసలు ఫుల్ గేర్ వస్తుంది. చూసారా ఎంత గేర్ వచ్చిందో, ఫుల్ రౌండ్ తిరిగేస్తుంది, రౌండ్ సర్కిల్ లాగా. ఫ్రిల్స్ అంతా బాగా వచ్చింది. ఇది షార్ట్ ఫ్రాక్ మూల బాగా వచ్చింది, చాలా బాగుంది. చూసారా అవుట్పుట్ అయితే చాలా బాగుందండి. లుక్ వైజ్ అయితే చాలా బాగా నచ్చింది. చూసారా, ఇదిగోండి ఫ్రాక్ అయితే చిన్నపిల్లలండి, short frock 5 to 6 years పాపకి షార్ట్ ఫ్రాక్ కరెక్ట్గా సరిపోతుంది మెజర్మెంట్. ఇదిగోండి హ్యాండ్స్ వల్ల ఈ ఫ్రాక్ హైలైట్ అయిందండి. హ్యాండ్స్ వల్ల చాలా లుక్ వచ్చింది, చాలా బాగుంది చూడండి, బాగుంది కదా. ఇది స్కై బ్లూ అండి. ఇది కలర్ మీకు ఏం కనిపిస్తుందో నాకు తెలియదు, ఇది కొంచెం దగ్గర నుంచి చూడండి, కలర్ చాలా బాగుంది కదా, లుక్ వైజ్ చాలా బాగుంది. ఇదిగోండి ఫైనల్గా నెక్స్ట్ వన్ కూడా పాపదేనండి. ఈ పాపదే 2 ఫ్రాక్స్ 5 to 6 years పాపవేనండి. ఇదైతే ఆర్గంజా క్లాత్. చూసారా ఫ్రాక్ మీకు అసలు ఎంత చూడడానికి కూడా ఎంత లుక్ అనిపిస్తుందో. ఇదిగోండి ఫుల్ గేర్ అయితే వచ్చిందండి, ఫుల్ సర్కిల్ గేర్ అయితే వచ్చింది దీనికి. దీనికి 2 మీటర్స్ క్లాత్ అయితే యూజ్ చేశాను నేను, organza cloth. Customer requirement, customer cloth ఇచ్చి ఎలా బాగుంటుందో చూసి స్టిచ్ చేయమని చెప్పారు. నేనైతే ఈ విధంగా చూడండి 3 లేయర్స్ అయితే పెట్టానండి. ఇందాక 2 లేయర్స్ అని చూపించాను కదా, 1 2 3 లేయర్స్ అయితే స్టిచ్ చేశాను. హ్యాండ్స్ వచ్చేసి నార్మల్గా చిన్న చిన్న ఫ్రిల్స్లా స్టిచ్ చేశానండి. చూడండి హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా చిన్న ఫ్రిల్స్లా పెట్టాను, బాగా వచ్చినాయి, బాగుంది కదా. Front back normal round neck stitch చేస్తాను. ఇది బ్యాక్ వచ్చేసి ఈ విధంగా టై చేసుకోవడానికి థ్రెడ్స్ అయితే ఇచ్చేసానండి. మీకు ఆ థ్రెడ్స్ పెడితేనే ఫ్రాక్ అన్నది లుక్ చాలా బాగుంటుంది. ఇది కలర్ వైజ్గా చాలా బాగుందండి. చూసారా, ఇదిగోండి ఫుల్ గేర్ అయితే వస్తుంది. కలర్ కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో మీకు, చాలా బాగుంటుంది. పిల్లలకి వేసుకున్నా కూడా దీని లుక్ అలాగే ఉంటుంది, చాలా బాగుంది. చూసారా, ఆర్గంజా క్లాత్ అండి ఇది. ఇది మీటర్ వచ్చేసి 150 అరౌండ్ అలా పడింది, మీటర్ 150 రూపీస్ పడింది. ఫ్రాక్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. చూసారా కలర్ చాలా బాగుంది కదా, వేసుకుంటే కూడా అంతే లుక్ ఉంటుందండి ఫ్రాక్, చాలా బాగుంది చూడండి అవుట్ఫిట్ ఇది.
బాగుంది కదా ఆర్గాంజా. నెక్స్ట్ అవుట్ఫిట్ వచ్చేసి ఇదైతే పెద్దవాళ్ళదేనండి ఫ్రాక్. ఇది జార్జెట్ క్లాత్ అండి. ఇది జార్జెట్ క్లాత్ మీద శారీ మీద ఈ విధంగా హార్ట్ సింబల్స్ అయితే వచ్చినాయి. దీంట్లో బ్లౌజ్ పీస్ అయితే ప్లెయిన్ ఇచ్చాడు. ఈ ప్లెయిన్ నేను ఈ విధంగా బెలూన్ హ్యాండ్స్ లా స్టిచ్ చేసి మళ్ళీ కింద పట్టీకేమో డిజైన్ వచ్చింది వేసానండి. ఫ్రంట్ వచ్చేసి నార్మల్ రౌండ్ నెక్ స్టిచ్ చేసి పైపింగ్ అనేది వేసాను. సారీ, ఫ్రంట్ వచ్చేసి స్క్వేర్ నెక్ అండి, ఇది రౌండ్ నెక్ కాదు. చూసారా, స్క్వేర్ నెక్ స్టిచ్ చేశాను. బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ స్టిచ్ చేసి ఈ విధంగా మనకి పళ్ళులో కొంచెం పెద్ద హార్ట్ సింబల్స్ ఇచ్చాడు. అవి ఈ విధంగా హ్యాంగింగ్స్ అనేది పెట్టేసాను. చూడండి ఎంత బాగున్నాయి కదా. అయితే ఫుల్ లెంత్ అయితే కాదండి, 1 ఇంచు బాటమ్, కొంచెం లగ్గిన్ అయితే కనిపిస్తుంది. ఫుల్ సర్కిల్ గేర్ అయితే ఫుల్ సర్కిల్ వస్తుందండి. ఫుల్ అంబ్రిల్లా కదా, ఫుల్ గేర్ అయితే వస్తుంది. ఇదిగోండి గేర్ అయితే, ఇదిగోండి ఫుల్ సర్కిల్ అంబ్రిల్లా కదా, ఫుల్ గేర్ అయితే వస్తుంది. దీనికి నేను క్రేప్ లైనింగ్ అయితే యూజ్ చేశానండి. క్రేప్ లైనింగ్ 4 మీటర్స్ లైనింగ్ అయితే పట్టింది నాకు ఇది క్రేప్ లైనింగ్. బాడీకి వచ్చేసి క్రేప్ are cotton కూడా రెండు వేసానండి, రెండు లైనింగ్స్ వేసాను. క్రేప్ లైనింగ్, కాటన్ లైనింగ్ రెండు కూడా యూజ్ చేశాను. చూడండి చాలా బాగుంది కదా. నీకు హ్యాండ్స్కి మనకి ప్లెయిన్ వేయడం వల్ల ఫ్రాక్ హైలైట్ అయిందండి, అసలు చాలా బాగుంది. వేసుకుంటే దీని లుక్ అనేది బాగా తెలుస్తుంది. ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా అండి, చాలా బాగుంది. ఇదిగోండి చాలా బాగుంది కదా. కస్టమర్ రిక్వైర్మెంట్ అండి ఫ్రాక్ వచ్చేసి. ఇదిగో ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇది. ఇదిగోండి నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి ఇదైతే ఫుల్ సీక్వెన్స్ వర్క్ అండి. ఇది బ్లూ కలర్ మీద ఫుల్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది, చిప్ వర్క్ లాగా. ఇది 12 ఇయర్స్ పాపకండి ఈ ఫ్రాక్ వచ్చేసి. ఇదిగోండి చూసారా, మీకు కనిపిస్తుందా? ఫుల్ చిప్ వర్క్ అయితే ఫుల్ అండి, మొత్తం ఫ్రాక్ అంతా కూడా ఫుల్ చిప్ వర్క్ వచ్చింది. ఫుల్ సర్కిల్ అయితే కాదండి, జస్ట్ కస్టమర్ 3 మీటర్స్ క్లాత్ ఇచ్చారు నాకు. ఫుల్ హ్యాండ్స్ అయితే అడిగారు, కానీ వాళ్ళు ఇచ్చిన క్లాత్కి ఫుల్ హ్యాండ్స్ అయితే రాలేదు. ఇదిగోండి ఎల్బో హ్యాండ్స్ అయితే స్టిచ్ చేశాను ఈ ఫ్రాక్. చూసారా, కలర్ వైజ్ చాలా బాగుందండి. పార్టీ వేర్గా కూడా బాగానే ఉంది. వేసుకున్న వాళ్ళు అలవాటుని బట్టి ఉంటుంది. వేసుకుని కంఫర్ట్గా ఉండే వాళ్ళు అయితే ఓకే, నాలాంటి వాళ్ళకి అస్సలు వేసుకోలేరండి, అసలు చాలా గుచ్చుకుపోతున్నాయి ఈ చిప్స్. ఇలా ఇలా నాకు ఇక్కడ ఇలా స్కిన్కి తగులుతుంటే చాలా ఇరిటేటింగ్గా ఉందండి ఈ ఫ్రాక్. ఇలా చెయ్యి ఇలా తగిలినా కూడా చాలా రఫ్గా ఉన్నాయి, అసలు గీసుకుపోతుంది క్లాత్. మరి తను ఎలా వేసుకుంటుందో నాకైతే అర్థం కాదు. 12 ఇయర్స్ పాపకండి ఈ ఫ్రాక్. ఇదిగోండి ఇది ఫుల్ సర్కిల్ అయితే కాదండి, just normal half circle umbrella పెట్టాను. ఇది జస్ట్ 3 మీటర్స్ క్లాతే కదా, హాఫ్ సర్కిల్ అయితే వచ్చింది. చూసారా, చూడడానికి లుక్ వైజ్గా అయితే బాగానే ఉందండి. జస్ట్ నార్మల్ సింపుల్గానే పెట్టమన్నారు customer. Front and back normal round neck stitch చేశాను. కింద అయితే ఈ విధంగా గేర్ అయితే వచ్చింది, జస్ట్ హాఫ్ సర్కిల్ గేర్ అయితే వచ్చిందండి. ఇదిగోండి గేర్ చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీకి వేసుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే మొత్తం ఫుల్ గీసుకుపోతుంది అండి అసలు. ఇలా టచ్ అవుతుంటే చాలా అన్కంఫర్టబుల్గా ఉంది అసలు, ఇరిటేటింగ్గా ఉంది అలా గుచ్చుకున్నా కూడా. ఇదిగోండి ఫ్రాక్ ఫైనల్గా. ఇదిగోండి గేర్ అయితే ఇంతే వచ్చింది, జస్ట్ హాఫ్ సర్కిల్ కదా, ఇంతే వచ్చింది గేర్ అయితే. మన నెక్స్ట్ అవుట్ఫిట్ అండి ఇది. నెక్స్ట్ అవుట్ఫిట్ వచ్చేసి పైన navy blue full long frock ఇది. నావీ బ్లూకి కింద గ్రీన్ కాంబినేషన్. నేనైతే నడుము దగ్గర ఈ విధంగా చిన్న చిన్నగా ఫ్రిల్స్ అయితే పెట్టానండి, చూసారా కనిపిస్తుంది కదా. ఇదైతే navy blue combination. Front back normal round neck ఇచ్చేసి ఈ విధంగా పైపింగ్ కింద బాటమ్ కలర్ అయితే పైపింగ్ అయితే ఇచ్చేసాను. బ్యాక్ కూడా నార్మల్ రౌండ్ నెక్ అండి. దీనికి హ్యాండ్స్ వచ్చేసి హైలైట్ అండి. హ్యాండ్స్కి నేను స్కాలప్ అంటే కట్ వర్క్ లాగా స్టిచ్ చేశాను. స్కాలప్ చూసారా, స్కాలప్ బార్డర్ ఎంత బాగా వచ్చింది చూసారా. ఈ కట్స్ అనేవి చాలా నీట్ ఫినిషింగ్ వచ్చాయి. బకరం వేసానండి దీనికి, బకరం అయితే యూజ్ చేశాను. బకరం యూజ్ చేస్తే ఏమవుతుంది, మీకు షేప్ అనేది కరెక్ట్గా నిలబడి ఉంటాయి, బాగా వస్తుంది. కట్స్ అనేవి కూడా చాలా నీట్గా వస్తాయి. చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో, బాగుంది కదా. మీకు ఇందులో టోటల్గా కలర్ కాంబినేషన్ హైలైట్ అండి. కలర్ కాంబినేషన్ వల్లే ఫ్రాక్ ఏదైనా సరే లుక్ వస్తుంది. మన కలర్ కాంబినేషన్ బాగోకపోతే మనం ఎంత మోడల్ పెట్టుకున్నా సరే అది మీకు లుక్ వైజ్ అస్సలు బాగోదండి. దీనికి నేను లోపల సాటిన్ లైనింగ్ అయితే యూజ్ చేశాను. ఇదైతే ఫ్రిల్సే పెట్టానండి, దాని దగ్గర అంబ్రెల్లా కట్ అయితే కాదు. ఈ విధంగా ఫుల్ గేర్ అయితే కాదండి. కింద బాటమ్ పార్ట్ వచ్చేసి 4 మీటర్స్, పైన టాప్ పార్ట్ వచ్చేసి మీటర్ క్లాత్ అయితే యూజ్ చేశాను నేను, కస్టమర్ రిక్వైర్మెంట్ అండి. ఇదిగోండి కలర్ కాంబినేషన్ అయితే ఆసమ్ ఉందండి, చాలా చాలా బాగుంది, బాగా వచ్చింది చూడండి. అవుట్ లుక్ అయితే ఇదండి టోటల్గా, చూసారు కదా. ఇదిగోండి నెక్స్ట్ వన్ వచ్చేసి చిన్న పిల్లలదండి. 3 ఇయర్స్ పాపకి ఇది ఫ్రాక్. జస్ట్ నార్మల్ ఇంట్లో ఉండే బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారు వాళ్ళు. దానికి ఈ విధంగా ఈ బాడీ పార్ట్ కూడా వాళ్ళే ఇచ్చారు. ఇది చిన్న పీస్ ఉంది, ఆ చిన్న పీస్ని ఈ విధంగా చిన్న పాపే కదా, ఈ విధంగా బాడీకి అయితే స్టిచ్ చేస్తాను. నావీ బ్లూకి బేబీ పింక్ కాంబినేషన్ అండి ఇది. చూసారా ఎంత బాగుందో కదా, లుక్ వైజ్ అయితే చాలా చాలా బాగుందండి. ఇది కింద చూసారా ఈ వైట్ వచ్చి లేస్ వచ్చింది కదా, ఈ లేస్ ఆల్రెడీ ఆ బ్లౌజ్ పీస్కి వచ్చింది, అందుకని చెప్పి అది లేస్ తీయడం ఎందుకులే బాగుంది కదా అని చెప్పి నేనైతే అలాగే ఉంచేసాను. కింద అయితే ఫ్రిల్స్ అనేవి పెట్టానండి. ఈ ఫ్రిల్స్ ఇంకా ఇది చెయ్యాలండి, జిగ్జాగ్ చెయ్యాలి. జిగ్జాగ్ చేస్తే ఇంకా లుక్ నీట్గా ఉంటుంది. చూసారా ఇదండి ఫ్రాక్, చాలా బాగుంది కదా, చాలా క్యూట్ ఉందండి ఫ్రాక్, చాలా బాగుంది చూసారా, భలే ఉంది. కింద ఫ్రిల్స్ అవి కూడా మంచి ఈవెన్గా చాలా బాగా వచ్చినాయి. ఈ లేస్ రావడం వల్ల కూడా మంచి హైలైట్ అయిందండి ఫ్రాక్, చాలా బాగుంది చూడండి ఫ్రాక్ వచ్చేసి. లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి.
ఇదిగోండి, చాలా బాగుంది కదా. మీకు ఇలాంటి మంచి మంచి మోడల్స్, డిజైన్స్ కావాలంటే నా ఛానల్ తప్పకుండా వెళ్ళి ఫాలో చేయండి. ఫ్రాక్ బాగుంది చూసారా, ఎంత బాగుందో కదా. రా సిల్క్ అండి ఇది. రా సిల్క్ మీద ఈ విధంగా థ్రెడ్ సీక్వెన్స్ వర్క్ లా వచ్చిందండి ఇది. మీకు ఈ బాడీ పార్ట్ వల్లే చాలా హైలైట్ అయ్యింది ఫ్రాక్, బాగుంది కూడా. నేను డిజైన్ చేసిన ఫ్రాక్స్లో నెక్స్ట్ 2 ఫ్రాక్స్ బేబీ ఫ్రాక్స్ అండి. సింపుల్గా ఉంటాయి కానీ వేసుకుంటే పిల్లలకి నీట్గా కంఫర్టబుల్గా ఉంటాయండి. చూసారా, బాగుంది కదా. సింపుల్గా వైట్ కలర్ డోలా సిల్క్ అండి ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి. And just normal front back normal round neck పెట్టేశాను. హ్యాండ్స్కి వచ్చేసి కింద వచ్చిన బార్డర్తో ఈ విధంగా చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టేశాను. లుక్ వైజ్ చాలా బాగుంది కదా. బ్యాక్ సైడ్ అయితే కట్టుకో టై చేసుకోవడానికి ఈ విధంగా థ్రెడ్స్ అయితే వచ్చినాయి చూసారా. ఇదిగోండి ఫ్రాక్ సింపుల్ అండి, ఎక్కువ గేర్ కూడా ఏమీ రాదు. జస్ట్ ఈ క్లాత్తో నేను వేరేగా వాళ్ళకి కోట్ అయితే డిజైన్ చేశాను, స్ట్రగ్. దాంట్లో మిగిలిన క్లాత్తో ఈ విధంగా ఫ్రాక్ అయితే స్టిచ్ చేయమన్నారు చిన్న పిల్లలకి. ఇదిగోండి అవుట్పుట్ అయితే చాలా బాగుంది చూసారా, ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. వేసుకున్నా కూడా క్లాత్ మనకు డోలా సిల్క్ అవడం వల్ల చాలా స్మూత్గా ఉందండి. పిల్లలకి ఎక్కువ ఇబ్బందిగా కూడా ఏముండదు, నీట్గా స్కిన్ ఫ్రెండ్లీగా ఉంటుంది ఫ్రాక్. చాలా బాగుందండి. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది, వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి కస్టమర్ రిక్వైర్మెంట్ అండి, సింపుల్గా డిజైన్ చేయమన్నారు. ఉన్న క్లాత్తో నేను ఈ విధంగా సింపుల్గా అయితే స్టిచ్ చేసేసాను. చాలా బాగుంది చూడండి. మరీ సింపుల్గా ఏం లేదు, ఎక్కడైనా బయటకు వేసుకెళ్ళడానికి కూడా బాగుంటుంది. ఈ ఫోటోలో కలర్ సరిగ్గా కనిపించకపోవచ్చు కానీ చాలా బాగుంది. వైట్, మిల్క్ వైట్ కాకుండా హాఫ్ వైట్లో వచ్చిందండి క్లాత్, చాలా బాగుంది. ఇది వచ్చేసి 4 to 5 years పాపకైతే షార్ట్ ఫ్రాక్ లా వస్తుంది. మనకి 3 years 2 years పాపకైతే ఫుల్ ఫ్రాక్ లా వస్తుంది. 2 in 1 గా కూడా యూజ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఏమైనా లూజ్ అడ్జస్ట్ చేసుకోవడానికి ఇవైతే టై చేసుకోవచ్చు అండి. ఇదిగోండి ఫ్రాక్ బాగుందండి, చాలా బాగుంది చూసారా లుక్ వైజ్. నెక్స్ట్ ఇంకొకటి కూడా బేబీ ఫ్రాకేనండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ అసలు చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందో చూసారా, సూపర్ ఉంది కలర్ కాంబినేషన్. ఈ క్లాత్ ఏంటా అనుకుంటున్నారా, మనం సిల్క్ ఫ్రాకులకి జార్జెట్ శారీస్ ఫ్రాక్ స్టిచ్ చేస్తాం కదా, ఆ ఫ్రాకులకి యూజ్ చేసే క్రేప్ లైనింగ్ అండి ఈ క్లాత్. ఆ క్లాత్తో ఈ విధంగా ఫ్రాక్ డిజైన్ చేయమన్నారు. మరీ ప్లెయిన్గా ఉంది కదా అని చెప్పి నేను ఈ విధంగా వేరే దాంట్లోది బార్డర్ మిగిలితే ఈ విధంగా కింద వేసాను. ఈ ఒక పార్ట్కి కూడా ఈ విధంగా చిన్న ప్యాచ్ వర్క్ లా వేసి చేసి హ్యాండ్స్ అయితే పెట్టేశాను. చిన్న కప్ స్లీవ్స్ లాగా అయితే పెట్టేశానండి చూడండి. బ్యాక్ సైడ్ అయితే టై చేసుకోవడానికి థ్రెడ్స్ అయితే ఇచ్చేసాను ఈ విధంగా.
ఇది కూడా అంతేనండి. 3 ఇయర్స్ పాపకైతే ఫుల్ వస్తుంది. మనకి 4 to 5 years పాపకైతే కొంచెం షార్ట్ ఫ్రాక్లో వస్తుంది. చూసారా, మీకు ఇది లైట్ డార్క్ రావడం వల్ల కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. ఎంత బాగుందో చూసారా. ఫుల్ గేర్ అయితే ఏమి ఉండదండి, జస్ట్ ఎందుకంటే ఇవి మిగిలిన క్లాత్స్తో స్టిచ్ చేసిన ఫ్రాక్స్ అండి. సింపుల్గా ఉంటాయి, కానీ ఎక్కడికైనా చిన్న చిన్న బయటికి వెళ్ళినప్పుడు అది వేసుకోవడానికి కూడా లుక్ వైజ్ అయితే నీట్గా డీసెంట్గా చాలా బాగుంటాయండి. చాలా బాగుంది ఈ ఫ్రాక్ అయితే, చాలా బాగుంది చూడండి. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ఇది సూపర్ ఉంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది కాంబినేషన్. ఇదిగోండి, ఈ ఫ్రాక్ వేసుకునే పిల్లలు వైట్గా ఉంటే కనుక ఈ ఫ్రాక్ అద్దరిపోతుందండి, చాలా బాగుంటుంది. అలా అని బ్లాక్గా ఉంటే బాగోదు అని కాదండి, అసలు నార్మల్గా చెప్తున్నాను. వైట్గా ఉండే పిల్లలకైతే చాలా బాగుంటుందండి. ఇది డార్క్ కలర్ కదా, వేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఫ్రాక్ వైజ్ అయితే చాలా బాగుంది చూసారా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి ఒక పాపకి లంగా జాకెట్ అయితే కస్టమైజ్ చేయించుకున్నారండి. పాపకి గజ్జి పూజ ఏదో ఉందని చెప్పి కస్టమైజ్ చేయించుకున్నారు. కింద మనకు లంగా వచ్చేసి రెడ్ కలర్ వచ్చింది కదా, ఇది వచ్చేసి లంగా అండి. ఇది కిందకి షార్ట్ కావాలండి, 3/4 లంగా, అది పొడవు లంగా అయితే కాదు. అయితే పైన బ్లౌజ్ వచ్చేసి గోల్డ్ కలర్ తీసుకున్నారు. మనకి లంగా జాకెట్ సెట్ లో వచ్చిన బ్లౌజ్ పీస్ మాత్రం ఈ విధంగా కింద ఫ్రిల్స్ పెట్టాను, హ్యాండ్స్ వేసాను రెడ్ కలర్. చాలా బాగుంది కదా, కాంబినేషన్ బాగుందండి. కోట్ అయితే ఇలా రెడీ అయిపోయింది చూడండి, ఎంత బాగుందో కదా, చాలా బాగా వచ్చింది. ఇవైతే నేను ఇలా షో బటన్స్ లా వేసానండి, లుక్ బాగుంటుందని. కోట్ మరీ ప్లెయిన్ గా ఉంటే బాగోదని చెప్పి జస్ట్ ఈ విధంగా బటన్స్ అయితే వేయించాను. ఈ బటన్స్ అయితే బయట చేయించామండి, మనం క్లాత్ ఇస్తే ఈ బటన్స్ కూడా తయారు చేసి ఇస్తారు. ఈచ్ బటన్ వచ్చేసి 5 రూపీస్ అలా పడుతుందండి. మన క్లాత్ తోనే చేసిస్తారు వాళ్ళు ఈ బటన్స్. ఇదిగోండి లాంగ్ కోట్ స్ట్రగ్ చాలా బాగా వచ్చిందండి. హ్యాండ్స్ 3/4 పెట్టాను. ఇదిగోండి ఫైనల్గా అవుట్పుట్. మనకి ఇక్కడ కదలకుండా ఉండాలంటే ఇక్కడ మనకి ఇలా ఈ నెక్ దగ్గర కూడా ఇలా సేఫ్టీ పిన్స్ పెట్టేసుకోవచ్చు అండి, కావాలంటే. పెట్టుకోకపోయినా ఓకే, బాగానే ఉంటుంది. సెంటర్ వచ్చేసరికి కొంచెం పెద్ద బటన్ వేసానండి, ఇక్కడ ఇంకొక బటన్ వేయాలి. ఇలా చిన్న తాడు కుడితే దీనికి బటన్ ఇలా పెట్టుకుంటే ఇలా ఉంటుందండి ఫిట్టింగ్, బాగుంటుంది. ఫ్రాక్ మీదైనా వేసుకోవచ్చు, palazzo pant with crop top మీదైనా వేసుకోవచ్చు అండి, బాగుంటుంది. దేని మీద యూస్ చేసుకున్నా వైట్ కదా, దేని మీద కూడా యూస్ చేసుకోవచ్చు. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా చూసారా, ఎంతో ఈజీగా చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు అండి. సింపుల్గా ఒక హాఫ్ అన్ అవర్లో అయితే స్టిచ్ చేసుకోవచ్చు. దీనికి పెద్దగా ఎక్కువ కూడా ఏమీ కష్టపడాల్సిన అవసరం లేదండి, చాలా బాగా వస్తుంది నీట్గా. అస్సలు మిషన్ రాని వాళ్ళు కూడా ఈజీగా కుట్టేసుకోవచ్చు అండి. చాలా బాగుంది కదా.
ఇది వచ్చేసి mother and daughter combo stitch చేయించుకున్నారండి. ఇది వచ్చేసి single sari. Single sari full circle వచ్చింది మదర్ కి. డాటర్ కి అయితే నార్మల్ గా ఫ్రిల్స్ అయితే పెట్టేశానండి. ఇదైతే మదర్ డ్రెస్ చూసారా, ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా వచ్చిందండి. సింపుల్ గా స్టిచ్ చేశాను. ఇది వచ్చేసి పాపది. పాపది కూడా చాలా బాగుంది చూసారా. నేనైతే ఫస్ట్ చూడగానే ఇద్దరికి అవ్వదేమో అనుకున్నాను, కానీ కొంచెం బాగానే అడ్జస్ట్ చేసి సరిపెట్టేశాను. కానీ బాగానే వచ్చింది. గేర్ అది కూడా చాలా బాగా వచ్చింది. ఈ శారీ కూడా 6 మీటర్స్ ఉందండి. అందుకే మనకి ఫుల్ సర్కిల్ వచ్చింది ఫ్రాక్. ప్లస్ పాపకు కూడా బాగా వచ్చింది. చిన్న పాపకు మూల mother and daughter dress 6 మీటర్స్లో అయిపోయింది. కొంచెం పెద్దవాళ్ళైతే క్లాత్ సరిపోదండి. చూసారా, చాలా బాగుంది చూసారా, ఇద్దరు కూడా చాలా బాగా వచ్చినాయి. నెక్స్ట్ అవుట్ఫిట్ వచ్చేసి జిమ్మిచ్చు శారీతో కస్టమైజ్ చేయించుకున్నారండి కస్టమర్. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది బాడీ పార్ట్ వచ్చేసి నెట్ మీద వర్క్ వచ్చిందండి. క్లాత్ కింద వచ్చేసి ఫుల్ ఫ్లేర్, ఫుల్ శారీ పట్టేసింది. జిమ్మిచ్చు శారీ, పైన అయితే నెట్ మీద వర్క్ అండి. ఫుల్ హ్యాండ్స్ అడిగారు కస్టమర్స్, ఫుల్ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసేసాను. Front back normal round neck stitch చేశాను. బ్యాక్ వచ్చేసి హ్యాంగింగ్స్ అయితే పెట్టేశానండి. చాలా బాగుందండి ఇది. కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ ఉంది, చాలా బాగా నచ్చింది. ఇది కస్టమర్ అయితే మెజర్మెంట్ ఏమి ఇవ్వలేదండి, నా మెజర్మెంట్ స్టిచ్ చేసేయమన్నారు. నా మెజర్మెంట్ అయితే స్టిచ్ చేసేసాను. ఇంకా దీన్ని జిగ్జాగ్ అయితే చేయించలేదు. జిగ్జాగ్ చేయిస్తే ఇంకా అవుట్లుక్ అయితే చాలా బాగా వస్తుంది. కలర్ అయితే చాలా బాగా నచ్చిందండి నాకు, చాలా బాగుంది కదా. ఈ అవుట్ఫిట్స్ అన్నీ మీకు ఎలా అనిపించినాయి అండి? ఇప్పటి వరకు నేను చూపించిన అవుట్ఫిట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. వీటిలన్నిటిలో కూడా మీకు ఏది బాగా నచ్చింది అన్నది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching. చాలా బాగున్నాయి కదా అవుట్ఫిట్స్. నాకైతే ఇది ఫేవరెట్ అండి. మీకు ఏది నచ్చింది కామెంట్ చేసేయండి.